ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్ష పాడ్యమి తిథి నాడు హోలీ పండుగను జరుపుకుంటున్నాము. ఈసారి హోలీ పండుగ మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు జరుపుకుంటున్నాము. హోలీకి ఒక రోజు ముందు హోలికను దహనం చేసే సాంప్రదాయం ఉంది. అంటే మార్చి పదమూడున హోలిక దహనం జరుగుతుంది. telugu క్యాలెండర్ ప్రకారం పాల్గొన మాసంలోని పౌర్ణమి రోజున చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా హోలిక దహనం నిర్వహిస్తారు. ఈ హోలిక దహనం ఎందుకు నిర్వహిస్తారు? అసలు హోలీ వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు తన సోదరుడైన హిరణ్యాక్షుని ప్రాణాలు తీసిన హరి పట్ల పగతో, ప్రతీకారంతో, ద్వేషంతో రగిలిపోతూ ఉంటాడు హిరణ్యకశిపుడు. ఆ కోపంతోనే ఘోరమైన తపస్సు చేస్తాడు. నిద్రాహారాలు మాని ఎముకలు గూడులా మారిపోతాడు. ముల్లోకాళ్ళు గడగడలాడిపోతాయి. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవతల చేత గాని, రాక్షసుల చేత గాని, నరుల చేత గాని, జీవమున్న వాళ్ళ చేత గాని, జీవము లేని వాళ్ళ చేత గాని, రాత్రి గాని, పగలు గాని, నేలపైన గాని, నీటిలో గాని, గాలిలో గాని, భూమిలో గాని, అగ్నిలో గాని, ఆకాశంలో గాని, దిశ దిశల్లో గాని, ఇంట్లో గాని, బయట గాని, జంతువుల చేత గాని, ఆయుధాల చేత గాని, సర్పాల చేత గాని, సరీసృపాల చేత గాని నాకు మరణం లేకుండా వరమివ్వు అని బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం పొందుతాడు హిరణ్యకశిపుడు. అలా వరం పొందిన హిరణ్యకశిపుడు ముల్లోకాలను ముచ్చెమటలు పట్టించాడు. దానికి కూడా ఒక కారణం ఉంది. హిరణ్యకశిపుడు భార్య లీలావతిని తపస్సు సమయంలో గర్భవతి అని కూడా చూడక దేవేంద్రుడు ఎత్తుకెళ్లి బంధించాడు. అయితే నారదుడు గ్రహించి ఇంద్రుడిని మందలించి లీలావతిని తనతో తీసుకువెళ్తాడు. అక్కడి తల్లి గర్భంలో ఉన్న prahlada హరినామస్మరణకు అలవాటు పడ్డాడు. తన సోదరుణ్ణి చంపి తమకు శత్రువుగా ఉన్న హరిని శరణు కోరాలన్న ప్రహ్లాదుని మాటలు హిరణ్యకశిపుణ్ణి బాధించాయి. చండమార్కుల దగ్గర శిష్యరికంలో పెట్టిన ప్రహ్లాదునిలోని మార్పు రాలేదు. నయాన భయాన అన్ని విధాలా ప్రయత్నించిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని మనసును మాత్రం మార్చలేకపోయాడు. దాంతో కన్న కొడుకు అని కూడా చూడకుండా ప్రహ్లాదుని పరిపరి విధాలుగా హింసించాడు. కొడుకు మారలేదు, కోపం తగ్గలేదు. దాంతో కోపోద్రిక్తుడై ప్రహ్లాదుడికి మరణదండని విధించాలనుకున్నాడు. హిరణ్యకశిపునికి హోళిక అనే చెల్లెలు ఉండేది. ఆమెను అగ్ని దహించజాలదని ఒక వరం ఉంది. హోళిక ప్రహ్లాదుని మమకారంతో తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్లు నటించగానే వారిద్దరికీ మంట పెట్టాలని ఓ పన్నాగం పన్నారు. కానీ ఇతరులకు హాని తలపెడితే హోళికకు ఉన్న వరం పనిచేయదని విషయాన్ని మరిచిపోయారు. అందున పరమ విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని దహించడం ఎవరితరం? కాబట్టి హోళిక వరం బెడిసికొట్టి ఆమె అగ్నికి ఆహుతైపోయింది.
దానితో ఉగ్రుడై ఎక్కడ దాక్కున్నాడ్రా నీ శ్రీహరి, దమ్ముంటే ముందుకు రమ్మను అని సవాల్ విసిరాడు. ఎక్కడున్నాడో చూపమంటూ ఎందెందు వెతికితే అందందే ఉన్నాడన్నట్టు prahlada చెప్పాడు. అలా అయితే ఈ స్తంభంలో ఉంటాడా అని ఎదురుగా ఉన్న స్తంభాన్ని ఆయుధంతో కొట్టాడు. విరిగి పగిలిన స్తంభంలోంచి అటు మనిషి కాక ఇటు జంతువు కాక, అంటే నడుం వరకు నరుడిగా, అక్కడ నుండి తల వరకు సింహంగా కలిసిన నరసింహ ఆకారం బయటకు వచ్చింది. అదే narasimha avataram. అయితే ఆ నరసింహుడు బ్రహ్మ ఇచ్చిన వరం తప్పకుండా రాత్రులు కానీ సంధ్య వేళల్లో ఇటు బయట గాని ద్వారం మీద హిరణ్యకశిపుణ్ణి తొడల మీద పెట్టుకు కూర్చుని మనిషి జంతువు కాని నరసింహ రూపంలో ప్రాణం ఉండి ఉండని గోళ్లతో గుండెను చీల్చి రక్తాన్ని వర్షంలా కురిపించాడు. ఈ విధంగా హిరణ్యకశిపుడు హరి చేతిలోనే హరిమన్నాడు. హోలీ పండుగ వెనుక ఉన్న అసలు కథను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు హోలికా దహనం ఎలా చేస్తారో తెలుసుకుందాం. హోలికా దహనం సమయంలో ఒక చెట్టు కొమ్మను నేలపై ఉంచి అన్ని వైపుల నుంచి కట్టెలు, ఆవు పేడ, పిడకలతో కప్పుతారు. దానిపైన ఆవు పేడతో చేసిన హోలిక, ప్రహ్లాదుని విగ్రహాలను ఉంచుతారు. శుభ సమయంలో మంటలను వెలిగిస్తారు. ఆ అగ్నిలో ఆవు పేడ, పిడకలు, కొత్త గోధుమ కంకులను సమర్పిస్తారు. ఈ అగ్ని ఏడాది పొడవునా ఆరోగ్యంగా ఉంచుతుందని, ప్రతికూల శక్తులను నాశనం చేస్తుందని నమ్ముతారు. హోళికా దహనం తర్వాత చితాభస్మాన్ని ఇంటికి తీసుకువెళ్ళి బొట్టు పెట్టుకునే సాంప్రదాయం కూడా ఉంది. దీనిని కొన్ని చోట్ల హోలీ అని కూడా పిలుస్తారు. హోళికా దహనం చేసేటప్పుడు పరిశుభ్రమైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఎటువంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.